హాయ్.
బ్రో, ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారు గతం నుంచి కూడా ఎన్నో సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారి గురించి నెగిటివ్ గా ట్వీట్లు పెట్టారు. సో తాజాగా హరిహర వీరమల్లు సినిమాను ఉద్దేశించి చెత్త సినిమా తీసిన పవన్ కళ్యాణ్ నీకు మనస్సాక్షి లేదు, ఉన్నటువంటి యంగ్ హీరోలు మన మహేష్ బాబు గారు, జూనియర్ ఎన్టీఆర్ గారిని చూసి నేర్చుకో అనే విధంగా కొన్ని హాట్ కామెంట్ చేశారు. సో వీటికి మీరు ఏం చెప్తారు?
దీనికి నేను ఒక రకంగా కరెక్టే అంట. ఇప్పటి యువత కరెక్ట్ చరిత్ర అనేది తెలుసుకోవాలి. ఔరంగజేబు తోటి పోరాడింది ఎవరు? ఛత్రపతి శివాజీ మహారాజు, వాళ్ళ కొడుకు శంభాజీ మహారాజు, వాళ్ళ వంశం పోరాడింది. అర్థమైందా? ఇంకొకటి, హరిహర రాయలు ఉన్నప్పుడు అసలు హరిహర వాళ్ళ బ్రదర్స్ కదా, వాళ్ళు ఉన్నప్పుడు అసలు చార్మినార్ అని ఉన్నా అసలు ఏ శతాబ్దంలో జరిగిన స్టోరీలు ఏవి అనేది ఇప్పుడున్న జనాలకు అసలు చరిత్ర అనేది తెలియదు. మరి ఛత్రపతి శివాజీ మహారాజు ఎవరితోటి పోరాడిండు? అందుకోసమనే కొద్దిగా స్టోరీ అనేది అక్కడిక్కడ అయినందుకు ఆయన అలా కామెంట్ చేసి ఉండొచ్చు. కాకపోతే ప్రతి కామెంట్ ని ఆయన ఒక వేరుగా చూడరాదు. ఏంటంటే ఒక వ్యక్తి ఒక క్వశ్చన్ చేసిండంటే దాంట్లో ఏదో ఒక నిజం ఉండబట్టే చేస్తారు. అర్థమైందా?
బ్రో, ఇప్పుడు స్టోరీ అన్నది మీరు కరెక్ట్గా లేదంటున్నారు, ఓకే, బట్ ఆ స్టోరీ తీసింది ఎవరు? డైరెక్టర్ ని కానీ ప్రొడ్యూసర్ ని కానీ అనాలి కదా. హీరోది ఏం తప్పు? డైరెక్టర్ ఏం చెప్తే అది చేస్తారు కదా.
నాకు తెలిసినంత వరకు క్రిష్ అన్న చేసిండు చూడు డైరెక్షన్ అంతవరకు జబర్దస్త్ ఉన్నది మూవీ.
సో ఈయన క్వశ్చన్ చేస్తే ఆయన క్వశ్చన్ చేయాలి డైరెక్టర్, నువ్వు ఏ విధంగా అంటున్నావు అని.
ఇంకొకటి ఏమిటంటే అన్న, ఒక స్టోరీ లైన్ ఖతర్నాక్ నడిచే టైంలో మళ్ళీ సెకండ్ హాఫ్ మొత్తం కామెడీ పెట్టిండు. అది ఎలాంటి స్టోరీ ఎవరన్నా అయిపోకనా ఒక అది ఎలాంటి స్టోరీ అయినా కూడా ఒక స్టోరీని అది ఇది మొత్తం తెచ్చి మిక్స్ చేసిండ్రు.
జ్యోతి కృష్ణ.
ఓకే పర్లేదు, మస్తున్నది మూవీ అయితే. మళ్ళీ సెకండ్ హాఫ్ లో కామెడీ పెట్టడేంది? అసలు అంత సీరియస్ గా వెళ్ళిన మూవీని అసలు కామెడీ పెట్టడేంది? అట్లా పెట్టొద్దు. ఆయన పవర్ స్టార్, అర్థమైందా? పవర్ స్టార్ కు తగ్గ స్టోరీ అనేది ఫస్ట్ హాఫ్ లో జబర్దస్త్ ఉన్నది అన్న. నిజం చెప్తున్నా, అన్నాకు ఇట్లా సలాం కొట్టాలి అంతే, అంత యాక్టింగ్ చేసిండు. కానీ మళ్ళీ కామెడీ అన్ని చేసి పెట్టారు second half. This is not correct. Fans కూడా చాలా హట్ అయ్యారు. కాకపోతే అన్న మూవీ బాగా ఆడాలి. ఇంకోటి, ప్రకాష్ రాజ్ గారు ఏదైనా కామెంట్ చేసేటప్పుడు ముందు వెనక ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఏదైతే కరెక్టో ఏదైతే రాంగ్ అనేది తెలుసుకొని ఆయన కామెంట్ చేస్తాడు. ఇది నేను చెప్పింది మీ మనసులకు నొప్పి అయితే ఫస్ట్ ఒకసారి యూట్యూబ్లలో పోయి దాన్ని పెట్టండి అన్న, మీ వ్యూస్ కోసం వాడొద్దు. ఇగో యూట్యూబ్లలో పోయి చరిత్ర తెలుసుకోండి, ఔరంగజేబు తోటి ఎవరు పోరాడినరు, చార్మినార్ ఏ టైంలో కట్టినరు, హరిహర రాయలు ఏ టైంలో ఉన్నాడు, ఇవి కూడా తెలుసుకోండి. ఎందుకంటే కలిపి ఏవో స్టోరీలోనే ఇక్కడిక్కడ కలిపినందుకు అలా అనిండొచ్చు. దాన్ని కూడా కాంట్రవర్సీ చేసి పెద్ద చేయడం అనేది ఇది మంచిది కాదని.
ఎవరైతే ఉంటారో ఆ వాళ్ళ పెద్ద పెద్ద హీరోలను టార్గెట్ చేస్తూ ఇలా విమర్శించడం పబ్లిసిటీ కోసం తప్పించి వేరే లేదు.
ఇప్పుడు ఎవరి గురించి మాట్లాడినా మాట్లాడకపోయినా పవన్ కళ్యాణ్ గారు చిన్న పని చేసినా కూడా దాని గురించి ఆయన తప్పకుండా మాట్లాడుతున్నారు. సో ఆయన ఎందుకు హిందుత్వం గురించి ఫైట్ చేస్తున్నాడు అని చెప్పేసి నేను టార్గెట్ చేస్తున్నాడు అనుకోవచ్చా ప్రకాష్ రాజ్ గారు?
హిందుత్వంగా అంటే ఫస్ట్ తెలుగు చిత్ర పరిశ్రమ ఏదైతుందో ఇలాంటి వాళ్ళను ఆ మహాశోష నుండి తొలగించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకనంటే మన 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 బువ్వ తింటూ మన దగ్గరనే ఉంటూ మన తల్లినే మనం అవమానిస్తుండు, మన తెలుగు హీరోలను అవమానిస్తుంటే మా అసోసియేషన్ నాయకులు ఏం చేస్తున్నారు? సో ఏంటంటే ఇలాంటి వాళ్ళకు మా అసోసియేషన్ నుండి అంటే సస్పెండ్ చేస్తేనే కొంతమంది బుద్ధి వస్తుంది. ఎందుకంటే
అన్న ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమాని చిత్త సినిమాతో ఆయన పోలుస్తున్నారు, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ ని మహేష్ బాబుని చూసి నేర్చుకునే విధంగా అంటున్నారు. సో వాళ్ళని చూసి నేర్చుకునేటంత స్థాయి నాకు ఉందంటారు?
ఒకటండి, నేర్చుకోవడానికి ఇక్కడ ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుందండి. ఇండస్ట్రీలో నాకు నచ్చినట్టుగా యాక్టింగ్ నువ్వు చేయలేవు, నీకు నచ్చినట్టుగా డ్యాన్స్ నేను చేయలేను. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కరికి డ్యాన్స్ వస్తుంది, ఒకరికేమో యాక్టింగ్ వస్తుంది, ఒకరికేమో అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క డిఫరెంట్ రోల్ ఉంటుంది ఇండస్ట్రీలో. ఒక్కొక్కరు ఇప్పుడు శోభన్ బాబు గారు ఉన్నారు, అతను ఒక హెయిర్ స్టైల్ ఆయనది వేరే ఉంటుంది. ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఉన్నారు, ఆయన డ్యాన్స్ కానీ ఆయన డ్రెస్సింగ్ కానీ ఆయనది ఒక స్టైల్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది అండి. ఒకరిని చూసి నేర్చుకోవడం అనేది ఏముండదు. ఆటోమేటిక్గా ఏంటంటే వాళ్ళని చూసే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది, నేను ట్రెండ్ సెట్ చేస్తా అని. ఆయన ట్రెండ్ సెట్ చేస్తాడు అంతే. ఆయన ట్రెండ్ ఈడ కూడా చెప్తే ఆయన ఫాలో అయ్యే పరిస్థితి లేదు. ఇలాంటి బుద్ధి తక్కువ వాళ్ళు నోరు జారుతున్నారు కదా, వీళ్ళు ఒకసారి ఎక్కడైనా నోరు జారాలంటే ఎక్కడెక్కడో ట్వీట్లు పెట్టడం కాదు, లేదంటే ప్రెస్ మీట్లలో మాట్లాడడం కాదు, ప్రజలలోకి వచ్చి ఒకసారి మాట్లాడితే ఉన్నది కాస్త ఊడగొట్టి పంపిస్తారు బట్టలు.
So bro, hi bro.
నమస్తే భయ్యా.
సో ప్రకాష్ రాజ్ గారు ఎప్పుడు చూసినా కూడా పవన్ కళ్యాణ్ గారి మీద దండయాత్ర లాగా ఒక ట్వీట్లో వారు చేస్తూ ఉంటారు.
ఓకే,
సో రీసెంట్ గా ఇంకా కొన్ని మాటలు మాట్లాడారు, హరిహర వీరమల్లు సినిమా చెత్త సినిమా, చెత్త సినిమా తీసావు అండ్ జూనియర్ ఎన్టీఆర్ ని మహేష్ బాబు గారు లాంటి వాళ్ళని చూసి నేర్చుకో అనే విధంగా కొన్ని హాట్ కామెంట్ చేశారు. సో వాటికి మీరు ఏం చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన సినిమా ఇండస్ట్రీలో ఆయనే కదా. సమ్మన్ కొంతమంది ఎవరైతే ఇలా మాట్లాడతారో సినిమా బాగాలేదు, విఎఫ్ఎక్స్ బాగాలేదు అని చెప్పి, they don't know what is cinema. సినిమాలో ఎంత వెనకాల కష్టం ఉంటుందో. ఒక జూనియర్ ఒక 5 సంవత్సరాల నుంచి కష్టపడి ఓకే విఎఫ్ఎక్స్ టీమ్ ఎక్కడో ఫెయిల్యూర్ అయితే అయింది, నాకు కూడా అనిపించింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అభిమాని చెప్తానా. దాని తర్వాత దాన్ని మరి రివ్యూ తీసుకొని ఏవైతే ఉన్నాయో ఇష్యూ అంటే బాగలేని ఏవైతే ఉన్నాయో కట్ చేసి మళ్ళీ అయితే పోస్ట్ పోన్ చేశారు కదా, రిలీజ్ చేశారు. దాని తర్వాత ఆయన సినిమా ఇండస్ట్రీలో ఉంటాడు, మరి ఎందుకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే అంత కుట్రనా లేకపోతే ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. మరి ఆయనకి సినిమా వెనకాల తెర వెనకాల కష్టం అనేది తెలిసింది కదా. వీళ్ళు కూడా సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కూడా సినిమాని తక్కువ చేసి మాట్లాడతానంటే మనల్ని మనం తక్కువ చేసుకున్నట్టే అనమాట. This is not fine.
Bro, ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారికి ఆయన ఏ సినిమా ఇండస్ట్రీ వాడు అయినప్పటికీ కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీ అన్నం పెట్టింది, ఆయనకు ఒక లైఫ్ ఇచ్చింది.
అవునవును,
సో అట్లాంటిది అంటే ఇక్కడ పవర్ స్టార్ గారు సనాతన ధర్మం గురించి ఫైట్ చేస్తున్నారు కాబట్టి ఆయన సెక్యులరిజం అంటారు కాబట్టి ఆ విధంగా పాయింట్అవుట్ చేస్తున్నాడు అనుకోవచ్చా?
అది ఎందుకు చేస్తాడో మరి ఆయనకే తెలియాలి భయ్యా, మనకైతే తెలియదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఇంటెన్షన్ ఏముందో, మళ్ళీ రాజకీయ కుట్ర లేదంటే ఆయన లోపల నుంచి వస్తున్నాయా బయట నుంచి వస్తున్నాయా ఎవరైనా చెప్పిస్తున్నారా మనకైతే తెలియదు కదా. ఇదైతే తెలియదు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమా గురించి తెలుసుకున్న తర్వాత మాట్లాడితే తెలిసిద్ది. నేను ఇంకోటి ఏంటంటే బయటలు ఉంటే బయట సినిమాల గురించి తెలియదు అనమాట. వాళ్ళు ఎలా జరుగుతాయి, షూట్లు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళ కష్టాలు ఏ విధంగా ఉంటాయి, అర్లీ మార్నింగ్ 4 నుంచి 10 11 o'clock దాకా నైట్ ఏ విధంగా షూట్ చేస్తారు వాటి గురించి తెలియదు. నేను ఇంకోటి ఏం చెప్తానంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తి ఆయన సినిమా కష్టం విలువ తెలిసింటది, ఆయన కూడా అలా చేయడం అనేది అది చెప్తాను కదా, మన వృత్తిని మనము తక్కువ చేసుకున్నట్టు అవుతుందని చెప్తా ఉన్నాను అనమాట.
మరి మహేష్ బాబు గారు జూనియర్ ఎన్టీఆర్ గారిని చూసి నేర్చుకోవాలంటే వాళ్ళని చూసి నేర్చుకునేటువంటి స్థాయి పవన్ కళ్యాణ్ గారు అనుకోవచ్చా?
ఎవరి డిఫరెంట్ జోనర్ అయితే వాళ్ళకు ఉంటుంది భయ్య. ఎన్టీఆర్ గారిది ఎన్టీఆర్ గారిది, మహేష్ బాబు గారిది మహేష్ బాబు గారిది, ఒకరిని చూసి నేర్చుకోవడం అనేది అది ఉండదు అనమాట. ఎవరి మేనరిజం వాళ్ళకు ఉంటది కదా. మహేష్ బాబు గారు అయితే ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఆయన స్టైల్ ఆయనకి ఉంటది. పవన్ కళ్యాణ్ గారిది ఫ్యాన్స్ బేస్ ఉంది, దాని తర్వాత సినిమా కష్టపడి 5 సంవత్సరాలు తీశారు. విఎఫ్ఎక్స్ బాగాలని చెప్పి వాళ్ళని చూసి నేర్చుకోవడం, వీళ్ళని చూసి నేర్చుకోవడం అని చెప్పేది, ఇప్పుడు ఈయన చూసి మరి ప్రకాష్ రాజ్ గారిని చూసి అంటే వేరే యాక్టర్ని చూసి నేర్చుకోని చెప్పేది ఏంటి అర్థం కాదు. ఒకప్పుడు ఎంతో సపోర్ట్ చేశారు కదా మరి తెలుగు ఒక అంటే సినిమా మీద ప్రేమతో చెప్తాను అన్నమాట. ఇవన్నీ సినిమా మీద ప్రేమతో చెప్తాను, ఇది మంచిగానే చెప్తా ఉన్నా మరి.
Thank you bro. Okay అన్న, హాయ్ అన్న.
ఆయన
సో ప్రకాష్ రాజ్ గారు పవన్ కళ్యాణ్ ఉద్దేశించి ఆయన ఏ చిన్న పని చేసినా కూడా ఎప్పుడు కూడా విమర్శిస్తూ ఉంటారు. జస్ట్ ఆస్కింగ్ అని ఒక హ్యాష్ ట్యాగ్ పెట్టి ట్విట్టర్ లో మాట్లాడుతూ ఉంటారు. సో రీసెంట్ గా హరిహర వీరమల్లు సినిమాను ఉద్దేశించి చెత్త సినిమా తీసినా అసలు నీకు మనస్సాక్షి ఉందా, ఇప్పుడున్న యంగ్ హీరోలని చూసి నేర్చుకో అని ఒక హాట్ కామెంట్ చేశారు. సో దీనికి మీరు ఏం చెప్తారు?
అంటే అన్న, ఎందుకంటే ఆయన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అనేది ఒక రేంజ్, ఒక లెవెల్. సో ఆయన్ని టార్గెట్ చేయడం అనేది ఈయన టార్గెట్ కాదు. మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈయన ఉన్న రేంజ్కి, ఈయన ఉన్న లెవెల్కి ఆయన లెవెల్ తగ్గట్టుగా ఉండాలి అన్నీ, ఆయన లెవెల్ తగ్గట్టుగా చెయ్యాలి ఏం చేసినా అనేది ప్రకాష్ రాజ్ గారు ముందు నుంచి కూడా అంటున్నది. ఎందుకంటే ఒక డీసీఎం, మన డిప్యూటీ సీఎం అంటే ఆయన రేంజ్ తగ్గట్టుగా ఉండాలి. కానీ మాలేసి సనాతన ధర్మం అంటే ఏంది అనేది ఆయన అడిగే ప్రశ్న కూడా ప్రకాష్ రాజ్ గారు అడిగేది కూడా కరెక్ట్ అని చెప్పలేదు 100%. ఎందుకంటే ఈయన లెవెల్ తగ్గట్టుగా, ఈయన ఉన్న పొజిషన్ తగ్గట్టుగా ఈయన చేయగలిగిన పని ఈయన చేయగలడు. కానీ అవి కాకుండా గుడిమెట్లు కడగడం, లేదంటే మాల వేసుకోవడం, లేదంటే సనాతన ధర్మం గొప్పది అని చెప్పడం అది కరెక్ట్ కాదు కదా. సో ఆ విధంగానే ఇప్పుడు ఈ సినిమా, ఇప్పుడు మనం ఈ హరిహర వీరమల్లు ఏదైతే ఉందో అది సబ్జెక్ట్ స్టోరీ ఆయన జీవిత చరిత్ర తీసుకుంటానని చెప్పి ఎక్కడి నుంచో తీసుకుని ఎక్కడి నుంచి ఎక్కడికో ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోయింది.
అంటే ఇప్పుడు
చాలా కాంట్రవర్సీ అయింది. ఫ్యాన్సే డిసప్పాయింట్ అయ్యి టవల్లో నెత్తి మీద కట్టుకుని మొగలు చూపించుకోలేక బయటకు వచ్చిన సిచ్యువేషన్ ఉంది. సో అలాంటి సినిమా తీశారు అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు బాధపడతారు. అంటే పాపం ఈయన కూడా ప్రకాష్ రాజ్ గారు కూడా పవన్ కళ్యాణ్ సినిమా మంచి సినిమా తీస్తారు, మంచి సినిమా వస్తుంది అని ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఈ రోజు ఇలాంటి సినిమా చూసి ఆయన డిసప్పాయింట్ అయ్యి సో పవన్ కళ్యాణ్ గారు అంటే ఇంకోటి ఏంటంటే ఈయన్ని యంగ్ హీరోలు చూసి నేర్చుకోవాలి ఎందుకన్నారంటే లాస్ట్ 18 నిమిషాల సినిమా ఏదైతే ఉందో అది నేనే కొరియోగ్రాఫ్ చేశాను, నేనే తీశాను, మొత్తం నాదే అని చెప్పేసి అంటారు. కానీ లాస్ట్ ఆ 18 నిమిషాలు అనేది మరి ఫ్యాన్స్ కూడా నచ్చలేనంత దారుణంగా అయితే కొన్ని కొన్ని సీన్స్, విఎఫ్ఎక్స్ సీన్స్ కానీ ఆ సీన్స్ కానీ చాలా దారుణంగా అయితే అనిపించింది. సో అది అందరూ యాక్సెప్ట్ చేయాల్సిన విషయమే. సో ఆ యాంగిల్లో పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళు చూసి నేర్చుకో అన్నారు. సో ఆయన వాళ్ళు చూసి నేర్చుకున్న అంత చిన్న వ్యక్తి కాదు. కాకపోతే ఏంటంటే సో ప్రతి ఒక్కరికి కూడా టైం వస్తుంది కదా, ఈ రోజున ఈ టైం బాగలేదు, సో అనిపించుకోవాల్సి వచ్చింది. సో అనిపించుకున్నా కానీ తప్పేం లేదు అనిపించింది నాకు.
అన్న, ఇప్పుడు స్టోరీ అనేది ఎప్పుడో ఎప్పుడో తీసుకున్నారని అంటున్నారు, ఓకే, బట్ స్టోరీ గురించి క్వశ్చన్ చేయాలనుకుంటే డైరెక్టర్ ని, కథ రాసిన వాళ్ళని క్వశ్చన్ చేయాలి.
అవును, అంటే లాస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఒక 20 మినిట్స్ సినిమా ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా నేనే చేశాను అని చెప్పేసి అన్నారు.
సో
అంటే మాక్సిమం పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమాలో ఉన్నా కానీ ఖచ్చితంగా ఆయన డైరెక్షన్ ఇన్వాల్వ్ అవుతారు, డైరెక్షన్ లో కూడా ఇన్వాల్వ్ అవుతారు, చేసుకుంటారు.
ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది.
సో కొన్ని సినిమాలు ఏంటంటే గబ్బర్ సింగ్ సినిమా కూడా అట్లానే జరిగింది. ఫస్ట్ హాఫ్ అంతా కూడా చాలా బాగుంటుంది, సెకండ్ హాఫ్ వచ్చి అది గబ్బర్ సింగ్ 2 సెకండ్ హాఫ్ వచ్చినప్పుడు డల్ అవుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన హైప్ చేసుకోవడం కోసం ఆయన నేను ఇంకా ఎక్కువ చూపించుకోవాలి, లేదంటే రాజకీయాల్లో తీసుకొచ్చి నేను కొన్ని ఇట్లా అని ఆయన వేలు పెట్టడం వల్ల అది కొంచెం పాడైపోతుంది. అది ఉన్న వాస్తవమే. యాజ్ ఏ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా నేను చెప్తున్నా, డైరెక్షన్ అనేది మొత్తం డైరెక్టర్లు వదిలేస్తే సినిమా బాగుందా పోయిందా అన్న తర్వాత సంగతి. సో పవన్ కళ్యాణ్ గారి సినిమా హిట్ అయినా ఫెయిల్ అయినా కానీ ఫ్యాన్స్ అనేది ఎక్కడికి పోరు, ఖచ్చితంగా ఆయన ఫ్యాన్స్ ఎప్పటికీ అలాగే ఉంటారు. సినిమా బాగున్నా బాగోపోయినా కానీ ఖచ్చితంగా సినిమా అయితే చూస్తారు. సో నేను చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు నెక్స్ట్ అయినా కానీ ఏం సినిమా చేసినా కానీ ఆయన రాజకీయాలకి ప్రస్తావన లేకుండా, సో ఆయన ఓన్ కాకుండా ఇప్పుడు తమిళ సినిమాలు పోతే చాలా న్యాచురల్ గా ఉంటారు. వాళ్ళు ఎంత పెద్ద హీరో అయినా కానీ వాళ్ళకి ఇచ్చిన క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆ క్యారెక్టర్ వాళ్ళు ఇమిడిపోతారు. అవసరం గుండు కొట్టుకుంటారు, బిచ్చగల్లా చేస్తారు, ఏదైనా చేస్తారు. కానీ మన తెలుగు హీరోలు అట్లా చేయలేకపోతున్నారు. ఎందుకు అనేది మన హీరోలు తెలుసుకోవాలి. మనం కూడా తమిళ ఇండస్ట్రీ అంత రేంజ్కి వెళ్ళాలంటే హీరోలు న్యాచురల్ గా చేయడం, లేదంటే ఈ డైరెక్షన్ విషయంలో ఏలు పెట్టకుండా ఆయనకి ఇచ్చిన క్యారెక్టర్ తగ్గట్టుగా ఆయన చేసుకోవడం మెయిన్ ఇంపార్టెంట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ సినిమాలో విఎఫ్ఎక్స్ అసలు కొన్ని కొన్ని సీన్లు అయితే ఈయన పవన్ కళ్యాణ్ లేకపోతే వేరే డూబుని తీసుకొచ్చి ఆయన ఖాళీ లేకపోవడం వల్ల ఈయన పెట్టి సినిమా మొత్తం 80% సినిమా నడిపించేసి ఒక 20% పవన్ కళ్యాణ్ గారిని తీసుకొచ్చి పెట్టారా అని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మేమే చాలా డిసప్పాయింట్ అయ్యాం. సో ఆ యాంగిల్లో ప్రకాష్ రాజ్ గారు అంటాలో తప్పేం లేదు, కానీ సో డైరెక్షన్ లో వేలు పెట్టకుండా ఉంటే సరిపోతుందని నా ఫీలింగ్.
ఓకే సార్, నమస్తే సార్.
నమస్కారం అండి.
ప్రకాష్ రాజ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఏ చిన్న పని చేసినా కూడా విమర్శిస్తూ ఉంటారు, ట్విట్టర్ లో మాట్లాడుతూ ఉంటారు. సో తాజాగా హరిహర వీరమల్లు సినిమాను ఉద్దేశించి కూడా మాట్లాడడం జరిగింది. పవన్ కళ్యాణ్ నీకు మనసాక్షి ఉందా, చెత్త సినిమా తీసావు, జూనియర్ ఎన్టీఆర్ మహేష్ బాబు లాంటి యంగ్ హీరోని చూసి నేర్చుకునే విధంగా హార్ట్ కామెంట్ చేశారు. సో దానికి మీరేం చెప్తారు?
వెధవ ఎప్పుడు వెధవలాగా మాట్లాడతాడు. తెలియక కొంతమంది వాడు మంచిగా మారుతాడేమో అని ఆశించడం మన తప్పు. ఎందుకంటే ఒక సినిమా చేయడం కష్టం అతనికి తెలుసు. తెలిసి కూడా ఇలాంటి వ్యంగ్యాస్త్రాలు సంధించడం వాడి కుసంస్కారానికి నిదర్శనం. నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఆ సినిమాలో యాక్ట్ చేశాడు, తీసింది ఎవరు?
క్రిష్, జ్యోతి కృష్ణ.
ప్రొడ్యూసర్గా ఒకరు, డైరెక్టర్ చేశారు. ఈ పవన్ కళ్యాణ్ గారిని 24 గంటలు విమర్శించాలనేటటువంటి కుసంస్కారంతో బతుకుతున్నటువంటి ప్రకాష్ రాజ్ అనే పాన్ ఇండియా పోరంబోకు ఆర్టిస్ట్ వెధవకి నేను ఒకటి చెప్తున్నా. ఒరే వెధవ, సినిమా వల్ల నువ్వు నీ కుటుంబం బతుకుతుంది. ఆ సినిమా వల్ల నువ్వు కించపరిచినందువల్ల 10 మంది సినిమాలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, సినిమా ఇండస్ట్రీలో బతుకుతున్నటువంటి వంటి వాళ్ళకి కానీ దెబ్బ పడుతుందిరా కుక్క. ఒకసారి ఆలోచించుకుని నీ రివ్యూ ఎత్తుండు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆ సినిమా యాక్ట్ చేయడం మన అదృష్టం. సనాతన సాంప్రదాయంలో భాగంగా మనకి ఇంతకుముందు నవాబుల కాలంలో జరిగినటువంటి కల్పిత స్టోరీ. ఆ స్టోరీ హిస్టారికల్ మూవీ. అది ఆ మూవీ బాగుంది, అందరూ బాగుందని అంటున్నారు. సూపర్ డూపర్ హిట్ అవ్వకపోవచ్చు, 2000 కోట్లు వసూలు చేయకపోవచ్చు, కానీ దాని వెనకాల ఎంతో మంది కష్టం ఉంది.
చాలా మంది బ్రతుకుదిరే ఉందిరా సన్నాసి కుక్క, ఇప్పటికైనా మారరా ప్రకాష్ రాజ్ అని చెప్పి మాలాంటి వాళ్ళు చెప్తున్నాం. ఎంత నీచంగా దుర్మార్గంగా సినిమా వాళ్ళ గురించి మాట్లాడతాడు, రాజకీయంగా కొంతసేపు మాట్లాడతాడు, ఈ వెధవ ఏదో దేశంలో పుట్టినట్టుగా మాట్లాడతాడు ఒక్కోసారి. ఇలాంటి దరిద్రుడు సన్నాసి మన దేశంలో ఉండడం, మన ఇండస్ట్రీలో ఉండడం మనం చేసుకున్న కర్మ వాస్తవంగా. ఎందుకంటే సినిమాగా బతుకుతూ, సినిమా వాడిగా బతుకుతూ ఈ కుక్క చేస్తున్నటువంటి అరాచకం వీడిని మాత్రం తీవ్రంగా విమర్శించి వీడిని.